గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం మల్లవల్లి గ్రామంలో టిడిపి యువ నాయకుడు ఆలూరు సురేష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి ఆలూరు సురేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
MPTC Ramprasad.
MPTC, MPTC Ramprasad, MPTC Ramprasad.
జై ఎంపీటీసీ
రాంప్రసాద్. ఇటు చూడు రాంప్రసాద్.
నెక్స్ట్ సాంబయ్య భవన్ పెట్టండి.
సాంబాన్న ఇటు చూడు, సాంబాన్న, ఏయ్ సాంబాన్న ఇటు చూడు.
చల్లగా ఉండాలి. 2-3 సంవత్సరాలు సర్పంచ్ కింద ఎదగాలి. Okay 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 okay.
కాబోయే ఎంపీటీసీ.
ఏడు మూలకెళ్ళిపోయాడు ఎంపీటీసీ.
వెళ్ళిపోతా, అయిపోయింది. ఇటు చూడండి అన్న.
మా పొలై తమ్ముడు, మేము సురేష్ బాబు, మన బాయ్ మిత్రులు,
కట్టదు.
సరే, అరే వీడియో తీసుకురా. మనం ఎప్పుడైనా సరే ఎట్లా ఉండాలి.
ఇద్దరు కట్టదు.
ఇటు చూడండి, ఇటు చూడండి.
మా తమ్ముడు ఎక్కడున్నాడు?
రాంప్రసాద్ తర్వాత ఏదైనా.
శాంతరాజు.
అరే మైండ్ లో లేకుండా ఎంతవరకు
ఇదిగో ఊహలాగా.
మహేష్ తమ్ముడు.
ఇటు చూడండి ఇద్దరు, ఇటు చూడండి.
కాబోయే ఎంపీటీసీ అయితే.
ఇవన్నీ కాదు, పదవుల కోసం ఎవరైనా
కూడా కాదు.
ఎవరైనా చేస్తారు పదవుల కోసం.
చిచ్చుకోటు అబ్బాయి పక్క తమ్ముడు, నువ్వు లేకు, నువ్వు లేకు, నువ్వు లేకు. ఇటు చూడరా బాబు, ఇటు చూడరా. మా బాబా అండి,
ఇటు చూడండి.
మా అన్ని మా శేఖర్ గారు మొత్తం రాలా. ఎవరు?
రెండు ఒకసారి పక్క.
ఇదిగో తలకాయ అటు పెట్టు.
మీ అబ్బాయి వద్దండి నీకు, మీ అబ్బాయి వద్దండి నీకు, మీ అబ్బాయి వద్దండి.
ఫోటోలం కాదు.